నా పేరు పూర్తి పేరు సుబ్రహ్మణ్యం, చిన్న అంటారు. ఫార్టీ నైన్ డివిజన్లో నాలుగు బూతులకి తిరుగుతున్నాము. మాకు నారాయణ సారు చెప్పిన బాధ్యత ఏంటంటే, ప్రతి కార్యకర్త ప్రతిరోజు ఉదయం సాయంత్రం తిరిగి మనం తిరగలిగితే, డోర్ టు డోర్ తిరిగి ఓటు అడిగితే మనం మంచి మెజార్టీ తెచ్చుకున్నాము, మంచి పేరు తెచ్చుకున్నాము అని చెప్పాడు. ఆయన ఆ సార్ చెప్పిన మాట ప్రకారంగా మేమందరం ఒకటిన్నర నెల నుంచి ఇదే విధంగా డోర్ టు డోర్ తిరిగి నేను, మా పిల్లలు, మా బాబు, నాతో స్నేహితులు ప్రతి ఒక్కరిని ఈ ఇరవై రోజు ఈ ఒకటిన్నర నెల నుంచి ఇదే విధంగా రోజు తిరుగుతున్నాము. సార్ మంచి మెజార్టీతో గెలవాలని ఆ భగవంతుని మేము కోరుకుంటున్నాము. రెండోది ఏంటంటే, ప్రతి ఒక్కరు ఇంటికి పోయి ఓటు అడుగుతుంటే మా ఏరియాలో, అయ్యా నువ్వు అడుగుతున్నావు, మేము కూడా ప్రిపేర్ అయి ఉన్నాం సార్కి వేయాలని. ఎందుకంటే సార్ అంటే చాలా ఇష్టం, ఆయన అభివృద్ధిలో ముందడుగేసేవాడు. ఎందుకంటే ఆయన అన్నీ తెలుసు, రాష్ట్రంలోనే కాదు ఆయన దేశంలోనే ఏం జరుగుతుంది అనేది మొత్తం తెలుసు. అట్లా ఈ నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా తయారు చేయాలని గతంలోనే రెండు వేల పద్నాలుగులోనే ఆయన చాలా వరకు చేశాడు. ఇప్పుడు ఇరవై నాలుగులో ఖచ్చితంగా ఆయన రాబోతున్నాడు, వస్తాడు, కొరవ పనులన్నీ పూర్తి చేస్తాడు. ముందుగా పేదవాళ్ళకి ఏం చేయాలా, నిరుపేదలకి ఎక్కడైతే ఇల్లు లేకుండా ఉందో ప్రతి ఒక్కరికి ఇల్లు లేకుండా ఉన్న ఒక్క పర్సన్ కూడా ఉండకూడదు అనే లక్ష్యం. రెండోది, మేడం గారు కానీ వాళ్ళ పిల్లలు కానీ నిజంగా చాలా కష్టపడుతున్నారు, జనాలు చూస్తున్నారు. ఆ ఒక కష్టాన్ని భగవంతుడు కూడా పైనుంచి చూస్తున్నాడు. వాళ్ళ ఆశీర్వాదం, దేవుడి ఆశీర్వాదం వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ కుటుంబానికి ఉంటుంది. అదే విధంగా వాళ్ళు ఆశీర్వాదం మన రా జిల్లా మీద ఉంటుంది, మన నెల్లూరు సిటీ మీద ఉంటుంది. ఆయన మంచి భవిష్యత్తులో మంచి పనులు చేస్తాడు, మంచి పేరు తెచ్చుకుంటాడని ఒక ఆశ మాకుంది. రెండోది ఏంటంటే, ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి. గతంలో సార్కి చెప్పాము, అవి చేస్తానన్నాడు. మాకు చాలా స్లమ్ ఏరియా కొంత ఉంది, స్లమ్ ఏరియాలో ఒక ఎలిమెంటరీ స్కూల్ కావాలి సార్ అని నేను అడిగాను, చేస్తావా అన్నాడు. కొంత ఫ్లడ్ వచ్చినప్పుడు ఒక సమస్య ఉంది అన్నాను, చేస్తానయ్యా అన్నాడు. రెండోది, ఇక్కడ వాటరు మన సంఘం కాడి నుంచి ఆ వాటర్ అందరికీ ఇస్తానన్నాడు, అది కూడా పూర్తి చేస్తానన్నాడు. ఇవన్నీ సార్ వస్తే అన్ని పూర్తి అవుతాయి, అన్ని మంచిగా జరుగుతాయి. ఒక ఆశతో మేము కూడా తిరుగుతున్నాము. ఈ కృషి మా కష్టం, భగవంతుడు మాకు మా కృషిని మా ఒక ఇది చేస్తున్నాం కాబట్టి తీరుస్తాడని మేము కూడా కోరుకుంటున్నాం. సార్ గెలవాలని భగవంతుని కోరుకుంటున్నాం. జనాలను కూడా మేము రోజు ఓటు అడిగేది కూడా అదే.
లక్ష ఓట్ల మెజార్టీతో సార్ని గెలిపించుకుంటాం. ఇరవై ఎనిమిది డివిజన్లు ఉంటే సిటీలో నలభై తొమ్మిది యాభై రెండు డివిజన్లు కలిపి, ఉమ్మడి డివిజన్లు రెండు కలిపి, ఎందుకంటే అక్కడ ఇక్కడ ఉంటారు, ఇక్కడ వాళ్ళు అక్కడ ఉంటారు కాబట్టి అందరూ అక్క చెల్లెల్లాగా అన్నల తమ్ముళ్ళలాగే ఉంటాం. మాకు భేద అభిప్రాయాలు ఎక్కడ రావు. ఎందుకంటే ఒక కుటుంబం లాగా ఉంటాయి రెండు డివిజన్లు. మంచి మెజార్టీ తీసుకొచ్చి ఈ రెండు డివిజన్లు కలు నలభై తొమ్మిదిలో యాభైలో పనిచేసే వాళ్ళు ఇద్దరం కలుసుకొని మంచి మెజార్టీ ఇస్తామని మా ఆశ. సార్ కూడా మమ్మల్ని మెచ్చుకోవాలి.